నెల్లూరు నగరం మొత్తం మీద నారాయణ సార్ ప్రత్యేక దృష్టి పెట్టి, నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ ఒక పేరుంది. ఆయన అధికారం మళ్ళా మున్సిపల్ మంత్రి రావడం వెంటనే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి పార్కులన్నీ అభివృద్ధి చేస్తున్నారు. అలా అభివృద్ధి చేయడమే కాకుండా మా 14 డివిజన్లో కూడా దాదాపు 3 పార్కులు, 2 పార్కులు ఉన్నాయి. ఒక్కో పార్కుకి ఒక పార్క్ అయితే 10 లక్షలు డెవలపింగ్ ఇచ్చారు. ఇంకో పార్క్కి కూడా యాపదూరు దగ్గర పార్క్కి 30 లక్షల రూపాయలు కూడా మేము అడిగిన వెంటనే కేటాయించారు నారాయణ సారు. ఆ వర్కులు కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. నిన్న కౌన్సిల్లో కూడా ఇంకో పార్కు ఉంటే పద్మావతి నగర్లో దాన్ని కూడా ఒక 30 లక్షల రూపాయలు ప్రారీ కూడా కట్టాలని చెప్పి దాన్ని కూడా మన నారాయణ సార్ గారు కేటాయించారు. వారు కూడా నారాయణ సార్కి మేము మా డివిజన్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మున్సిపల్ హై స్కూల్స్ కూడా డెవలప్ చేస్తున్నారు ఆయన. మున్సిపల్ హై స్కూల్స్ లో మన ఏసీ నగర్ లో ఉన్నటువంటి హై స్కూల్స్ కి విద్యార్థులకు కావాల్సిన జిమ్ ఐటమ్స్ కానీ, ప్లే ఐటమ్స్ కానీ అన్నిటి కూడా ఆయన అరేంజ్ చేస్తూ సపరేట్ గా ఒక టీం తయారు చేసి ఏమేమి అవసరం అవుతాయో అన్ని కూడా ఈ పార్కులు అయితేనేమి మున్సిపల్ స్కూల్స్ ని అభివృద్ధి చేస్తున్న ఘనత నారాయణ సార్ గారికి ఉందని కూడా మనవి చేస్తున్నాం. ఈరోజు నారాయణ సారు పేద విద్యార్థులపై మంచి అభిమానం ఉందానికి, పేద విద్యార్థులకి మంచి ఐఐటి విద్య అందించాలి, కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా మంచి మున్సిపల్ స్కూల్స్ పేద విద్యార్థులు కూడా అందించాలి ఒక మంచి సంకల్పంతో ఆయన కార్పొరేట్ ధీటుగా అంటే మెటీరియల్స్ కానీ కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా చెప్పారో అదేవిధంగా మన విఆర్ఐ స్కూల్లో ఉన్నటువంటి ఆడ దాదాపు 1500 నుంచి 2000 మంది విద్యార్థులకి వాళ్ళకి వ్యాన్ సౌకర్యం కూడా కల్పించి మధ్యాహ్నం భోజనం కానీ స్నాక్స్ కానీ అన్నీ ఇచ్చి ఈరోజు అక్కడ రేపు జూన్ నుంచి కూడా ప్రారంభమవుతుంది. 1500 నుంచి 2000 మంది విద్యార్థులకి ఆయన అవకాశం ఇస్తున్నారు. దీన్ని పేద ప్రజలు ఉపయోగించుకోవాలి. వాళ్ళకి యూనిఫామ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మన నారాయణ సార్ దగ్గరుండి దానికి ఆయన మంచి ప్రాజెక్ట్ గా ఆయన దాన్ని తీర్చిదిద్దడానికి తయారు చేస్తున్నారు. ఇంత మంచి మంత్రి మన నెల్లూరు జిల్లాకి దొరకడం అదృష్టం అని కూడా మనం మనవి చేస్తున్నాం. నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. తన పేద విద్యార్థులను బాగా చదివించాలని సంకల్పంతో ఈరోజు నారాయణ సార్ విఆర్ఐ స్కూల్లో విద్యార్థులకి మంచి వసతి కల్పించి విద్యను అందిస్తున్నారు. కార్పొరేట్ స్కూల్ ధీటుగా మంచి స్టాఫ్ను పెట్టి దానికి నెల్లూరు నగరం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ విషయం కూడా మీరు చెప్పిన విషయాన్ని కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకోకపోతే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. దాన్ని మనం చెప్పడం కానీ అది కానీ ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకు ఉపయోగపడుతుందో, లేకపోతే ఆ వ్యాన్లు దేనికి ఉపయోగించుకోవాలో, లేకపోతే కార్పొరేషన్ ఉపయోగించుకుంటారా, లేకపోతే ఇంకో దానికి ఉపయోగించుకుంటారా అనేది అది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని కూడా మనం చేస్తున్నాం. ఒక క్వశ్చన్ వేసానండి కమిషనర్ గారికి. ఈరోజు మనం ఈ మార్టిగేషన్ 250 చదరపు గజాలు నిండితే 10% మనం మనం చేసుకోవడం జరుగుతుంది. ఏది మార్టిగేషన్ మన పేరుతో డీడ్ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటి ఎన్నో ఉన్నాయి. వాటి మన దగ్గర అసలు డీడ్స్ రిజిస్ట్రేషన్ కాపీలు మన దగ్గర ఉన్నాయా అని అడిగితే రిజిస్ట్రేషన్ కాపీలు అయితే మన కార్పొరేషన్లు ఇప్పుడు దాకా లేవు. ఎందుకంటే ఆ రిజిస్ట్రేషన్ కాపీలు మన దగ్గర పెట్టుకుంటే వాటిని మనం రెంట్కని ఇచ్చుకోవచ్చు, లేకపోతే మనం ఏదైనా ఆఫీసులు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. మన కోట్లలో కార్పొరేషన్కి ఇన్కమ్ లాస్ అవుతుంది. దీనివల్ల ఈరోజు 250 చదరపు గజాల అపార్ట్మెంట్లు అయితేనేమి, బిల్డింగ్లు అయితేనేమి, మనం 10% చేసినటువంటి ఎన్ని బిల్డింగ్లు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం లెక్కేసుకుంటే మన కార్పొరేషన్కి లక్షలాది కోట్లాది రూపాయలు మన ఇన్కమ్ పోగొట్టుకుంటున్నాం. దాని మీద మనం క్వశ్చన్ వేసి ఆయన సమాధానం కూడా రాబట్టడం జరిగింది. దాన్ని కూడా వెంటనే రెక్టిఫై చేసి, లేదా మనం దాన్ని ఇన్కమ్గా బాడీ కూడా మనం ఇవ్వచ్చు. కాబట్టి ఆ బాడీ కూడా మనకు వస్తుంది ఇన్కమ్. కాబట్టి ఇలాంటివన్నీ కూడా క్వశ్చన్ వేస్తే ఆయన దాదాపు 680 ఎన్నో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇంకా రిలీజ్ చేయాల్సినవి 300-400 ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి దాని మీద ఎంక్వైరీ కూడా ఏమని మేము అడగడం జరిగింది కూడా మనం చేస్తాం.